నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం పిల్లలు. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. ఉండండి, ఉండండి, ఉండండి. ఏంటమ్మా, బాగున్నారా? నీ పేరేంటమ్మా?
బాగున్నాను sir. S Fauzia Banu sir.
పోచమ్మా. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir. Ninth sir.
నైన్త్కి వచ్చావమ్మా. Okay, eighth క్లాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది.
ఏ గ్రేడ్ మా?
B1.
B1 వచ్చావు. ఇంకా B2కి వెళ్ళాలి, A1, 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 A2కి వెళ్ళాలి, A2కి వెళ్ళాలి, 1కి రావాలి.
Yes sir. Yes sir.
Year ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ rank వస్తావు?
Sir బాగానే చదువుకొని.
A1కి వస్తావా?
ఎస్ సార్.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్ సార్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు. బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Builder
అమ్మ
saris.
Saris అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేకుంటే ఎట్లమ్మా? మీరే కుడతారు. ఏం చేస్తారు అవి కుట్టి? అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? 10,000 వస్తారు. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
150.
150 రూపీస్ అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతున్నాడు.
Model school
model స్కూల్లోనా? ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా లేకపోతే చిన్నాడు?
బాబా కంటే.
కొంచెం పెట్ట, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా.
తీసుకోమ్మా. కానీ క్యారీ ఆన్. నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth sir.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A1 A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది సార్.
నమ్మకంగా అవుతావా?
Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 ఇయర్స్ ఉంది.
Yes.
తీసుకోమ్మా. మంచి. ఇంకేంటమ్మా, ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
సార్. అందరు చదువుతారు. కొంతమంది మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము తీసుకున్నారు సార్.
అదేమా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
ఇక్కడ లేదు. మసీద్లో మామూలుగా ఈవినింగ్ 5 నుంచి
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా,
30 మెంబర్స్ అట్లా
30 మంది పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
లేదు సార్.
ఓకే.
రోజు ఒకటి
రోజా
రోజు
రోజు ఒక టెస్టా? అవునా?
అంటే ఇప్పుడు
రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఏం
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామో? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమా?
ఎస్ సార్.
అవసరం లేదా
లేదు.
నీకు?
అంటే
10th వరకు అలా.
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
లాస్ట్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్.
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
ఏం ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఇంకా లేదు. ఉమ్.
నర్స్ చేయాలని నాకు గోల్.
ఇదమ్మా
నర్సు సార్.
నర్సు. ఎందుకు నర్సు అని?
అంటే నాకు నర్సులో నాకు నర్స్ అంటే అవ్వడం చాలా ఇష్టం సార్. దాని మీద గోల్ ఉంది.
ఏది
దాని మీద గోల్ చాలా ఉంది.
ఎందుకు డాక్టర్ కాకూడదు?
నాకు నర్సులో కొన్ని అర్థమవుతాయి sir.
Okay, you like that course, that service also like it. Okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా?
నాకు
నర్సు మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ?
ఎవరు లేరు సార్. లేదు.
ఓకే.
ఎట్లా కాలేజ్ పాప కన్నా, మేము ఎట్లా కాలేజ్ పాప కన్నా చదువు
ఏమ్మా చదివించాలి, బాగా చదివించాలి. బాబును కూడా చదివించండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది, చదివించండి.
జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
ఇంకా పైకి వస్తారు, వాళ్ళు హై ఆస్పిరేషన్లో పోవాలి. చేస్తే మంచి ఇది వస్తుంది, భవిష్యత్తు ఉంటారు. చదువుకు చాలా ప్రాధాన్యత. ఏంటమ్మా మొత్తం ఎగ్గొద్దు. టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈరోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా ఉంటుంది.
బాగానే ఉంటుందా స్కూల్ అంతా కూడా?
అంతా బాగుంటుంది.
మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, అందరూ ఇక్కడే సార్.
ఎవరు ఎవరు
ఎవరు సార్? ఇంటికి కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేస్తారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే కొంచెం బాగుంది.
Yes sir.
మీ భోజనం అంతా పాత సిస్టమేనా?
సార్ కుకింగ్ అంతా పాతది సార్.
ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు ఇలా ఉంటే
నేను అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఆయా
డ్వాక్రా కాదు
ఒరిజినల్గా డ్వాక్రాకి ఇచ్చాము.
ఇచ్చినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్. ఒక్క హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్స్ అన్నింటినీ పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది welcome. అంటే ఆకలి తీర్చినంత పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచాలని దాని మీద కొంత శ్రద్ధ పెడతాం.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్, న్యూట్రిషన్స్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేయాలి, మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేసాం.
అదే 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 బెటర్.
లోకల్ టేస్ట్ బట్టి.
నీట్గా చేస్తే బాగుంటుంది. There is scope of improvement. Peter మీరు చెప్పినట్టు హబ్ అండ్ స్పోక్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవ్ అంటే ఒక 10-15 కిలోమీటర్లు వస్తుంది.
అవును సార్, మొత్తం హోంవర్క్ చేస్తాం సార్. నెక్స్ట్ రివ్యూ మీటింగ్ రెడీగా చేస్తాం సార్.
అది బాగానే ఉంటుంది చేయడం. ఇక్కడ వాతావరణం బాగుంది, చెట్లు బాగున్నాయి.
చాలా బాగుంది
ఈ పక్క కూడా పెట్టాలి,
సార్, గ్రౌండ్ సార్.
ఆ గ్రౌండ్కి అవతల పెట్టాలి, కాంపౌండ్ వాళ్ళ పక్కన.
ఎక్కడ భోజనం చేస్తారు?
అక్కడ ఒకప్పుడు షెడ్లు కట్టాం, కిచెన్ పెట్టి షెడ్లు కూడా కట్టాం,
కిచెన్ షెడ్
నరేగా కింద కట్టించాం. ఏంటంటే నువ్వు ఒకడే వచ్చావా? మీ మిస్సెస్ రాలేదా?
ఏ క్లాస్ తల్లి? ఎంత year exam? Board exam.
Okay, good. Are you confident?
Yeah,
A subject ఏం ఫోకస్ చేస్తున్నావు?
I'm focusing on physics.
Physics. ఏంటి, what is the future?
I want to become an ISRO scientist.
ISRO science. నా ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి ఇప్పుడు శాటిలైట్స్. గుడ్.
నిన్న క్యాబినెట్ మీటింగ్ లో అప్రూవ్ చేసాం space policy, space technology policy.
Space city కూడా క్రియేట్ చేస్తున్నాం, చిత్తూరులో ఒకటి, ఇక్కడ లేపాక్షిలో కూడా. ఏంటా నువ్వేం చదువుతున్నావమ్మా? 10th class అమ్మా. నువ్వేం ఫోకస్ చేస్తున్నావు? డాక్టర్. సైన్స్ ఫోకస్ చేస్తున్నావా? ఓకే అమ్మా. 9th క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చాయి? సైన్స్
Science 50.
50. గ్రే.
135 ఏం చేస్తున్నారు?
ఇది
Last year in our school conducted the I participated there in that
A tour అన్నా?
ISRO.
ISRO tour last
On that day I decided to become a scientist.
ఎక్కడికి వెళ్ళి
Scientist
I went to the Sriharikota.
Launch
launch pad చూసావు.
Yes, sir.
ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సైంటిస్ట్ కావాలి?
అది చూసిన తర్వాత నేను ఫిక్స్ అయిపోయాను కావాలి అని.
ఓకే. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. గుడ్.
సోషల్.
ఓ సరే. ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా? చదువుతావా లిటరేచరు?
ఒకప్పుడు ఈ అనంతపూర్లో చెట్లే ఉండేటివి కాదు. నేను ఎతికేవాడిని చెట్ల కోసం, ఎక్కడ దొరికేటివి కాదు. ఇప్పుడంతా మారింది, ఆ?
జలాలు ఎక్కువైనా క్లీన్ అయ్యాయి సార్, భూగర్భ జలాలు.
చాలా ఇంప్రూవ్ అయింది. నీళ్లు కూడా లేవు కదా ఇక్కడ, అంతా కరువే కదా. లేటునా మీటింగ్ ఉందా? ఏమ్మా, నేను పర్మిషన్ ఇస్తాను, నేను బయలుదేరుతాం, మాకు మీటింగ్ ఒకటి ఉంది. ఓకే, ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. అటు రోజు అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం. ఏదైనా?